శ్రీమాత్రే నమః. నమస్కారం. సద్గురు జ్యోతిష్యాలయం వారి యొక్క ఆంగ్ల నూతన సంవత్సరం సంవత్సర రాశి ఫలితాల తర్వాత ఫిబ్రవరి రాశి ఫలితాలు మనం తెలుసుకోబోతున్నాం. జాతకం అనగానే అందరికీ ఒక క్యూరియాసిటీ, ఈ నెల నాకు ఎలా ఉంటుంది, వ్యాపారం ఎలా ఉంటుంది, ఉద్యోగం ఎలా ఉంటుంది, ఆరోగ్యం ఎలా ఉంటుంది, అసలు నా పరిస్థితి ఎలా ఉంటుంది, అసలు జాతకాన్ని నేను ఎంతవరకు నమ్మచ్చు, జాతకంలో విశేషాలు ఏంటి అంటే ఇక్కడ వచ్చి గోచార గ్రహస్థితుల్ని దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని లెక్క వేసి, ఇది వచ్చి ఒక ప్రామాణికం అన్నమాట. ఈ లెక్క వేసి ఏ గ్రహాలు ఎలా ఎలా ఉన్నాయి, వారి యొక్క ఫలితాలు ఎలా ఉంటాయనే దాన్ని లెక్క వేసి చెప్పడమే ఈ యొక్క రాశి ఫలితాలు. మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఇది ఒక నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది. మీ సంపూర్ణ జాతకం తెలుసుకోవాలి అని అనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి జ్యోతిషాస్త్ర నిపుణుల్ని మీ యొక్క date of birth, time of birth, place of birth ఇచ్చి తెలుసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, జ్యోతిష్యం జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జ్యోతిష్యం జీవితం కాదు. మీరు మిమ్మల్ని నమ్మండి, జ్యోతిష్యం ఆ దారిలో మీకు సపోర్ట్ చేస్తుంది. ఎవరినైనా అడగాలనుకుంటున్నారా లేదా మా ద్వారానే అడగాలనుకుంటున్నారా? ఇరవై ఒక్క వయసు లోపు ఉన్న వాళ్ళు అడగకూడదు, చదువుకోవాలి విద్యార్థులు. అరవై వయసు దాటిన తర్వాత మీరు అన్నీ అనుభవించేశారండి, అన్నీ తెలుసు మీకు జీవితంలో, అన్ని వర్గంలో ఉన్నటువంటి వసతులు, కష్టాలు, సుఖాలు అన్నీ పొందారు కాబట్టి మీరు దైవ ప్రార్థన చేసుకోండి, మీకు అన్ని మేలుగా జరుగుతుంది. ఎవరైనా జ్యోతిష్యం తెలుసుకోవాలనుకుంటే వ్యాపారం, ఉద్యోగం, వివాహం, సంతానం, ఆరోగ్యం గురించి ఏమైనా తెలుసుకోవాలనుకుంటే అడగండి. విజయోస్తు. ముందుగా మన యొక్క టీవీ ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు. చాలా చక్కగా మమ్మల్ని ఆదరిస్తున్నారు చూస్తూ, కానీ కొంచెం అట్లా like and share and subscribe చేస్తే ఎంత బాగుంటుంది కదా. మంచి విషయాలు మేము తెలుపుతున్నాము అని అనుకుంటున్నాం, అది మీకు ఇది మంచిది అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, మీతో ఒక పద్దెనిమిది మందిని సబ్స్క్రైబ్ చేయించండి. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో నాలుగవ రాశి అయినటువంటి karkataka Rasi మిత్రులారా, మీరు పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకి జన్మించిన మీరు karkataka Rasi వారిగా పరిగణించబడుతున్నారు. ఫిబ్రవరి నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే అష్టమ శని ప్రభావం తగ్గుతుంది. ఎన్నో రోజులుగా ఇబ్బంది పడుతున్నారు కదండి, అష్టమ శని తగ్గుతుంది. కుజుడు పన్నెండో ఇంట్లో, శుక్రుడు తొమ్మిదో ఇంట్లో, రాహుతో కలిసి ఉన్నాడు. కర్కాటక రాశికి మెరుగైన నెలగా చెప్పొచ్చు ఈ నెల. ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. మీ ఆదాయం మరి ఖర్చులను సమతుల్యం చేసుకోవాల్సిన బాధ్యత మీది.
వ్యాపారానికి సంబంధించి పనుల కోసం ఎల్లప్పుడూ ప్రయాణాల్లో ఉంటారు. అంటే మీ యొక్క ఎక్స్పాన్షన్ ఆఫ్ your business యొక్క కాన్సెప్ట్లో మల్టిపుల్ చోట మీ యొక్క ప్రోగ్రామ్ అంతా చేసుకోవడానికి మీరు ప్రయాణాలు ఎక్కువ చేస్తూ ఉంటారు. విదేశాలకు కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క బ్రాంచెస్, మీ యొక్క వ్యాపారము విదేశీయ వాణిజ్యం కూడా పొందే అవకాశాలు కర్కాటక రాశి వారిగా చాలా రోజుల నుంచి పడుతున్నటువంటి ఇబ్బంది నుంచి మీకు ఇది ఒక ఉపశమనం అని చెప్పచ్చు. అద్భుతంగా ఉండబోతున్నారు. విద్యార్థుల కోసం, వీసా కోసం, గ్రీన్ కార్డు కోసం, ఉద్యోగం చేస్తున్న వారు గ్రీన్ కార్డు లేదా పర్మనెంట్ కోసం చేస్తున్న హెచ్ వన్ వీసా ఇవన్నీ కూడా తొలగిపోయే ఆటంకాలు అద్భుతంగా ముందుకెళ్తారు. మీ ఆశయాన్ని నెరవేర్చుకోబోతున్నారు. మీ ప్రయత్నాలన్నీ విజయం. కోర్టు కేసులు ఏమైనా ఉంటే సానుకూలం. అన్ఎక్స్పెక్టెడ్ చూసారా, అన్ఎక్స్పెక్టెడ్ అరే నేను ఊహించనే చూడలేదే, అలాంటి ఆర్థికమైనటువంటి సపోర్ట్స్ మీకు రాకపోతున్నాయి. మల్టిపుల్ ఇన్కమ్ సోర్స్ అని చెప్పి ఇలా తిరుగుతుంటే చూసారా, మీకు తెలియకుండా ఎప్పుడో పెట్టుబడి నా పెట్టుబడి ఇప్పుడు మీకు కలిసి వస్తుంది. పురోగతి కోసం మీరు చేసే ప్రయత్నాలు అన్నీ కూడా ఫలవంతంగా ఉంటుంది. కొంతమందికి ప్రయాణాలు అనుకూలంగా ఉంటుంది. కానీ ఇక్కడ ఉన్నాడు చూసారా, ఒక నోరు బాగా ఉన్నప్పుడు ఈ కర్కాటక రాశి వారు అప్పుడప్పుడు నాలికతోనే చెడ్డ పేరు తెచ్చుకుంటారు. మీ నోటి ద్వారానే మీరు చెడ్డ పేరు తెచ్చుకుంటారు. ఫస్ట్ మీ గృహంలో గెలవండి. భార్యాభర్తల మధ్య సఖ్యతను పెంచుకోండి. ఆ చిన్న అహంకారాన్ని పక్కన పెట్టేయండి. ఈ గో ఉంది చూసారా, అందులో ఈ తీసేసేయండి. హ్యాపీగా వెళ్ళండి. భార్యాభర్తలు ఆనందంగా ఉంటారు, లేదా ఆ మనస్పర్ధలు అలాగే ఉంటుంది. అదొకటి చూసుకోండి. అన్నదమ్ములు, అక్కచెల్లెలు, భార్యాభర్తలు, తల్లిదండ్రులు కూర్చొని హ్యాపీగా మాట్లాడండి. ఒక విహారయాత్ర వెళ్ళండి. మీ మనసులో ఒకరికొకరు ఉన్నటువంటి క్లేశాన్ని ఒక్కసారి చెప్పుకోండి. అందరూ ఓపెన్ అయిపోండి, అద్భుతంగా ఉంటారు. రానున్న రోజులంతా కూడా మీకు ఫలవంతంగా ఉండబోతుంది. భార్యాభర్తల మధ్య విభేదాలన్నీ తొలగిపోతుంది. కుటుంబం సంతోషంగా ఉంటారు. గృహప్రవేశాలు, వివాహాది శుభకార్యాలు, అన్ని రకాలైనటువంటి శుభకార్యాలు పొందారు. రియల్ ఎస్టేట్ రంగం వారికి అద్భుతంగా ఉండబోతాయి. ఏమండి మీరేమో రియల్ ఎస్టేట్ అంటున్నారు, భారతదేశం అంతా రియల్ ఎస్టేట్ పడిపోతుందంటే ఏమండి అందరు ఇల్లులు కొనట్లేదా, వ్యాపారాలు చేయట్లేదా? మీకు బాగుంది, ప్రయత్నం చేయండి. ఎవరికో అవకాశం ఉంటుంది, ఎవరో కొంటారు, ఎవరో తీసుకుంటారు, మీకు కూడా కలిసి వస్తుంది. ప్రయత్నం చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉంటుంది. ఆరోగ్య అదనపు శ్రద్ధ వహించాలి. ఎందుకంటే బాగా ఉంది కదా అని చెప్పి మీరు విచ్చలవిడిగా మీ ఆహారపు అలవాట్లను మార్చుకుంటే అది ఆరోగ్యం మీద వచ్చి కూర్చుంటుంది. మీ నోరు అదుపులో ఉండాలి, ఆహారం అదుపులో ఉండాలి. ఈ రోడ్ సైడ్ ఉన్నటువంటి ఆహారాలు తినడం మానేయండి ఫస్ట్. ఉద్యోగంలో సహచరులతో మంచి అవకాశం ఉంటుంది. ప్రమోషన్స్, అది ప్రైవేట్ ఉద్యోగం లేదా గవర్నమెంట్ ఉద్యోగం లేదా రీసెర్చ్, అడ్వకేట్స్, డాక్టర్స్, ఇవందరూ స్పోర్ట్స్, వీళ్ళకందరికీ కూడా చాలా ఉన్నతమైనటువంటి నెలగా ఈ భా భావించవచ్చు అని చెప్పచ్చు. పోటీదారులంతా కూడా వ్యాపారంలో తగ్గుతారు. మీకు అద్భుతమైనటువంటి ఎక్స్పాన్షన్లో దొరుకుతుంది ఇండస్ట్రీ జోన్లో.
మహిళలకి ఇది ఒక అత్యున్నతమైనటువంటి నెలగా చెప్పచ్చు. ఉద్యోగం చేస్తున్న వారికి మంచి యోగం, ఎంటర్ప్రెనర్గా ఉన్నటువంటి మహిళలకి ఇది ఒక యోగ కాలం అని చెప్పచ్చు. చిన్న తరియా పరిశ్రమలన్నీ కూడా విజయం సాధిస్తారు. సబ్సిడీలు కూడా పొందే అవకాశాలు బాగా ఉన్నాయి. మాస చివరిలో స్వల్ప అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. విద్యార్థులు కష్టపడి చదవండి, పదోన్నతి పొందుతారు. నిరుద్యోగులకి ఆఫర్స్ వస్తున్నాయి. వివాహం కాని వారికి వివాహం, వివాహం అయ్యి సంతానం కోసం ఎదురు చూస్తున్నారా? Get ready. వ్యవసాయదారులకు చాలా బాగుంది. షేర్ మార్కెట్ అయితే సూపర్ అని చెప్పచ్చు. ప్రయత్నం చేయండి. లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్ చేయండి. ఇంట్రాడేలో పోగొట్టుకోకండి, లాంగ్ టర్మ్లో చేయండి. వ్యవసాయదారులకు చాలా బాగుంది. మీడియా రంగం వారికి యోగాది యోగ కాలం అని కూడా చెప్పచ్చు. IT రంగం వారికి అద్భుతం అని కూడా చెప్పచ్చు. నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేసిన వారికి గెట్ రెడీ. మీ బ్యాగులంతా సర్దుకొని రెడీగా కూర్చోండి, ఆఫర్ లెటర్ వచ్చేస్తున్నాయి. అద్భుతంగా ఉంటారు. రాజకీయ నాయకులకి క్షేత్రస్థాయిలో మంచి పేరు వస్తుంది. ప్రజా ఆదరణ కూడా చాలా బాగా పొందుతారని కూడా చెప్పచ్చు. అనుకూలమైనటువంటి రోజులు ఫిబ్రవరిలో మూడు, ఆరు, ఎనిమిది, పదకొండు, పదిహేడు ఇవన్నీ కూడా మీకు చాలా అనుకూలం ఇస్తాను కూడా చెప్పచ్చు. చంద్రాష్టమం ఇంత బాగుంది కదా, మరి మధ్యలో కాస్త బ్రేక్ కూడా కావాలి కదా, మనకు కొంచెం అహం వచ్చేస్తుంది బాగుంటే. అప్పుడు దానికి ఏం చేయాలి? ఆ చంద్రాష్టమం అష్టమంలో చంద్రుడు కూర్చుంటాడు కాబట్టి వాడు కొంచెం మనకు కంట్రోల్ చేస్తాడు. ఎలా? ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు రెండు వేల ఐదు అంటే ఆఖరి రోజు అని కూడా చెప్పుకోవచ్చు. ఉదయం నాలుగు గంటల ముప్పై ఏడు నిమిషాలండి. ఒకటి మూడు రెండు వే రెండు వేల ఇరవై ఐదు అంటే మార్చి ఒకటో తారీఖున ఉదయం వరకు ఈ రెండున్నర రోజులు ఇబ్బంది పెడతాడు, జాగ్రత్త పెట్టండి. ఆహారం తినేటప్పుడు, సంతకం పెట్టేటప్పుడు, వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. మరి అదృష్ట సంఖ్య అనుకుంటే ఐదు, ఆరు. అదృష్ట రంగు అని చెప్పుకుంటే కాషాయం రంగు, ఊదా రంగు మీకు చాలా కలిసి వస్తుంది. పూజించాల్సినటువంటి దైవం ఎవరు? కలవు వెంకటనాథాయ వెంకటాద్రి సమంస్థానం బ్రహ్మాండే నాస్తి కింద వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి. తిరుపతికి వెంకటేశ్వర స్వామి వారికి పోయి మొక్కండి, కాలినడకగా మెట్లెక్కండి, చక్కగా దర్శనం చేసుకోండి. ఆ వెంకటేశ్వర స్వామి వారికి అంగ ప్రదక్షిణం చేయండి. అన్ని రకాలుగా మీకు కలిసి వస్తుంది. కనకధారా స్తోత్రాన్ని ట్వంటీ ఫోర్ బై సెవెన్ వింటూ ఉండండి, మీకు అనుగ్రహం వస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణాన్ని చేయండి, అద్భుతంగా ఉంటారు. శనివారాల్లో ఆంజనేయ స్వామి వారికి తులసి మాల వేసి చక్కగా తమలపాకుతో అర్చన చేసి వడమాల వేసి నమస్కారం చేయండి. ఇంకనూ అతి శక్తివంతమైనటువంటి కరుంగాళి మాలను ధరించండి. మనకు అన్ని రకాలుగా ఉన్న దైవశక్తి కూడా కావాలి కదా. అతి శక్తివంతమైనటువంటి కరుంగాళి మాల ధరించడం వల్ల ఆరోగ్యపరంగా బాగుంటారు, ఐశ్వర్యంగా బాగుంటారు, సమాజంలో పేరు ప్రఖ్యాతులు పొందుతారు, అన్ని రకాలైనటువంటి అనుకూలం కలుగుతుంది, ప్రతికూలమంతా తొలగిపోతుంది. ఇంకా గురుగారు, మేము మా యొక్క వ్యక్తిగత జాతకం మీ ద్వారా తెలుసుకోవాలనుకుంటున్నాం. అయితే మీ యొక్క కింద పడ మా నంబర్ కనబడుతుంది చూసారా, ఆ నంబర్కి మీ యొక్క date of birth, time of birth, place of birth WhatsApp చేయాలి, కాల్ చేయకూడదు. మా అడ్మిన్ మీకు రిప్లై ఇస్తారు. విజయోస్తు.
ఈ నెల చాలా పవిత్రమైనటువంటి నెలగా భావించవచ్చు. ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదు. ఫస్ట్ ఫస్ట్ మనకు నెల ప్రారంభంలోనే వసంత పంచమి. ఈసారి వసంత పంచమి ఎప్పుడు వచ్చింది, ఏ రోజు మంచిది, పిల్లలు ఎలా చేసుకుంటే బాగుంటుందని చెప్పడానికి ఈసారి వసంత పంచమి ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై ఐదున వచ్చింది. విద్యా వాక్కు జ్ఞానానికి అధిపతి అయినటువంటి సరస్వతీదేవిని ఈరోజు ఆరాధించడం వల్ల చాలా విధమైనటువంటి ఫలితాలని పొందొచ్చు. వసంత పంచమి నాడు శ్రీ సరస్వతీదేవిని పూజించడం వల్ల సరస్వతీదేవి యొక్క సంపూర్ణ కటాక్షం, వాగ్దేవి యొక్క కటాక్షాన్ని పొందుతాం. ప్రతి సంవత్సరం మాఘమాసంలో శుక్లపక్షం ఐదవ రోజున వసంత పంచమి జరుపుకుంటారు. ఈసారి వసంత పంచమి దేవి కటాక్షం పొందడానికి విద్యార్థులందరూ కూడా సామూహిక విద్యాభ్యాసం చేయడం, సరస్వతి దేవాలయాలకు వెళ్ళి దర్శనం చేసుకోవడం, సరస్వతి దేవిని పూజించడానికి అనుకూలమైనటువంటి సమయం కూడా చెప్తాను ఈసారి. ఇదేంటి వసంత పంచమిలో సమయం కూడా ఉంటుందా పూజ చేయడానికంటే? ఉంది. ఉదయం ఏడు గంటల తొమ్మిది నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు పూజిస్తే మాఘ శుక్ల పంచమి ఫిబ్రవరి రెండు ఉదయం తొమ్మిది గంటల పద్నాలుగుకు మొదలవుతుంది. ఫిబ్రవరి మూడవ తారీఖున ఉదయం ఆరు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది. అంటే తిథి ద్వయంగా వచ్చేసింది కాబట్టి ఈ ఈ రకంగా మనం పూజించుకోవచ్చు. ఏం చేస్తే బాగుంటుంది మరి ఈరోజు? వసంత పంచమి శుభకార్యాలకి పవిత్రమైన రోజుగా చెప్పచ్చు. వివాహం, గృహప్రవేశం, ఉపనయనం వీటన్నిటికీ కూడా కొత్త పని, ఇల్లు ప్రారంభించడానికి ఇది మంచిది. ఏదైనా కొత్త పని, వ్యాపారాన్ని, ఉద్యోగాన్ని ప్రారంభిస్తారంటే మంచిది, విజయం జరుగుతుంది. గ్రంథాలయ ప్రకారం ఈరోజు మంచి ముహూర్తంగా చెప్పబడుతుంది. జ్యోతిష్ శాస్త్రానికి ఇది చాలా ఉత్తమమైనటువంటి రోజుగా కూడా పరిగణించబడుతుంది. పంచాంగం చూడవలసిన పనే లేదు, అంత పవిత్రమైనటువంటి రోజు వసంత పంచమి రోజు. పిల్లలు చదువులో వెనకబడి ఉన్న వాళ్ళు సరస్వతీదేవిని ప్రార్థించండి. తెల్ల చందనాన్ని, పసుపుని అమ్మవారికి సమర్పించండి. తెల్లని పుష్పాన్ని సమర్పించండి. చక్కెర పొంగలి పెట్టండి. ధూపదీప నైవేద్యాలు ఏర్పాటు చేయండి. అవసరమైన పిల్లల పుస్తకాలంతా కూడా స్వామివారి ముందర పెట్టి రాసి బొట్టు పెట్టి పూజ చేసి పిల్లల్ని ఆ రోజు చదవమనండి. పూజ చేయడం కాదు, పుస్తకాలని అక్కడ పెట్టి చదవమని చెప్పండి. మీకు ఈ వసంత పంచమి రోజు ఏమేమి చేయాలని చెప్పాను కదా, మీ మనసుకి ఎలా తోస్తే ఆ అమ్మవారి ముందర కూర్చొని సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతుమే సదా అని చెప్పి అమ్మవారిని ప్రార్థన చేయండి. పరిసర ప్రాంతాల్లో ఉన్న పిల్లలను సరస్వతి దేవాలయాలకి తీసుకొని వెళ్ళండి. విజయోస్తు.
శ్రీమాత్రే నమః. రథసప్తమి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగవ తారీఖున రథసప్తమి వచ్చిందండి. చాలా విశేషమైనటువంటి పర్వదినం. భూమిపైనటువంటి జీవరాశులు సుభిక్షంగా మునగాలంటే అందుకే కారణం సూర్యుడే. ఈ కారణంగానే భగవానుని కనిపించే దేవుడు కనిపించే దేవుడు ఎవరన్నా ఉన్నారంటే సూర్య భగవానుడని హిందూ సంప్రదాయ ప్రకారం తెలపడం జరుగుతుంది. ముఖ్యంగా సూర్య జయంతి రోజు ఎక్కువ పూజిస్తారు. మాఘమాస శుక్లపక్షమ సప్తమి తిథి నాడు ఈ పర్వదినం వస్తుంది. దీన్ని రథసప్తమి అంటారు. సూర్యుడు సప్తాశ్వం ఏడు గుర్రాలపై దక్షిణాయనం ముగించుకొని పూర్వోత్తర దిశగా ప్రయాణం సాగిస్తూ భక్తుల యొక్క మనోగతాన్ని తెలుసుకొని ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, విజయాన్ని అందించే ఉత్తరాయణ పుణ్యకాలంగా భావించడం జరుగుతుంది. సూర్యుడు ఏడు గుర్రాలు ఏడు వారాలకి సంకేతాలు. ఏడు గుర్రాలను వేద ఛందస్సులని అంటారు. గాయతి, తృష్టు, జగతి, అనుష్టు, అంతి, బృహతి, ఉష్ణిక అనే ఏడు గుర్రాల రథంపై భానుడు సవారీ చేస్తారన్నమాట. ఈరోజు మేషం నుంచి మీనం వరకు ఉన్న పన్నెండు రాసులు ప్రయాణిస్తారు. ఈ పన్నెండు రాసులను పూర్తి చేయడానికి సూర్యరథానికి ఏడాది సమయం పడుతుంది. సూర్య జయంతి అంటే సూర్యుని పుట్టినరోజు కాదు, రథానికి సూర్యుడు సాగించే ప్రయాణం చేసే పవిత్రమైనటువంటి రోజు అంటారు. ఈరోజు మనం ఏం చేయాలి? తెల్లవారుతుండగా తైలం పెట్టుకొని జిల్లేడు ఆకు ఉంటుంది చూసారా, ఆ జిల్లేడు ఆకుని శిరస్సు మీద పెట్టుకొని స్నానం చేయాలి. స్వతహాగా ఆకు కింద పడేంత వరకు స్నానం చేయాలి. అంతటితో మన శరీరం ఇక్కడ ఉంటుంది, ఇక్కడ తాకి చూడండి ఒక ఉష్ణం ఉంటుంది. ఆ ఉష్ణాన్ని జిల్లేడు ఆకు తీసేస్తుంది, సకల దోషాలు తొలగిపోతుంది. చక్కటి అవకాశం ఉంటే రథసప్తమి నాడు తెల్లని వస్త్రాలను ధరించండి, దేవాలయానికి వెళ్ళండి, ఆదిత్య హృదయం వినండి, సూర్య భగవాన్ని ప్రార్థన చేయండి. అందులోనూ తిరుమల తిరుపతి దేవస్థానంలో చాలా వైభవంగా ఈ యొక్క రథసప్తమి నాడు ఏర్పాట్లు చేస్తారు. ఫిబ్రవరి నాలుగో తేదీ ఇక్కడ నేను అదే ఇక్కడ ఎవిడెన్స్తో సహా చెప్తున్నాను. రథసప్తమి వేడుకలు వైభవపేతంగా నిర్వర్తించేందుకు తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ ఏర్పాటు చేసింది. ఉదయం నుంచి సాయంత్రం వరకు స్వామివారి అన్ని వాహనాలు పురవీధుల్లో తిరుగుతుంది. ఎంత గొప్ప విశేషమైనటువంటి రోజు అంటే అంత విశేషం. ఈ రోజుల్లో కాస్త స్పైసీస్, గార్లిక్, ఆనియన్ అవన్నీ కూడా అవాయిడ్ చేసి వీలుంటే ఆ స్వామివారికి ప్రార్థన చేయండి. సూర్య నమస్కారం, యోగాపరంగా సూర్య నమస్కారం చేయండి, స్నానం చేయగానే సూర్య నమస్కారం చేయండి. కలియుగ ప్రత్యక్ష దైవం సూర్యుడు. ఇంట్లో చక్కెర పొంగలి చేసి ఆ స్వామివారికి నైవేద్యం చేయండి, ఆరోగ్యంగా ఉంటారు. శరణమయ్యప్ప.
రైట్, శ్రీమాత్రే నమః. ఈ నెలలో వచ్చే అతి ముఖ్యమైనటువంటి పండుగ అని చెప్పచ్చే మహాశివరాత్రి. శివరాత్రి అనగానే మనకు కనబడేది జాగరణ, దేవాలయాలకు వెళ్ళడం. ఇది శివపార్వతుల యొక్క ముఖ్యమైనటువంటి రోజు అని చెప్పచ్చు, అంకితం చేయబడినటువంటి రోజు అని కూడా చెప్పచ్చు. ఈరోజు శివుడు మరియు శక్తి తల్లి యొక్క కలయిక యొక్క పండుగ శివరాత్రి. ప్రతి సంవత్సరం మహాశివరాత్రిని శివగౌరీలు వివాహంగా జరుపుకుంటారు. ఇది చాలా గొప్ప దినం కూడా చెప్పచ్చు. పాల్గొన మాసంలో కృష్ణపక్షం పద్నాలుగో రోజు మహాశివరాత్రి వస్తుంది. ఈరోజు శివపార్వతులు పూజిస్తారు. కొంతమంది భక్తులు మహాశివుని అనంత అనుగ్రహం పొందడానికి ఉపవాసం కూడా ఉండి జాగరణ చేసి ఆ నామ సంకీర్తన కూడా చేస్తూ ఉంటారు. మహాశివరాత్రి ఈ నెల చతుర్దశి తేదీ ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల ఎనిమిది నిమిషాలకు ప్రారంభమై ఇరవై ఏడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాల వరకు శివరాత్రి ఉంటుంది. బుధవారం నాడు మహాశివరాత్రి పర్వదినాన్ని జరుపుకుంటాం. మహాశివరాత్రి పూజ శుభముహూర్తం అని అంటే ఫిబ్రవరి ఇరవై ఏడు అర్ధరాత్రి పన్నెండు గంటల తొమ్మిది నుండి పన్నెండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు నిశిత కాలంలో లింగోద్భవ కాలం అంటారు దీన్ని. ఈ సమయంలో రాత్రి మొదటి పూజ సాయంత్రం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. రెండవ హారతి అని చెప్తే రాత్రి తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాలు పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు, ఇరవై ఆరు ఇరవై ఏడు కలిపేలా. రాత్రి మూడవ గాల మూడో జామ పూజ అంటే పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి మూడు గంటల నలభై నాలుగు ఉదయం ఇరవై ఏడవ తారీఖున అర్ధరాత్రి ఇరవై ఏడు ఉదయం అని కూడా చెప్పచ్చు. నాలుగో జామ పూజ అంటే మూడు గంటల నలభై ఒక్క నిమిషాల నుండి ఆరు గంటల నలభై నిమిషాల వరకు ఉదయం ఇరవై ఏడు వరకు ఉంటుంది. ఇప్పుడు ఈ సమయాల్లో ఆ అభిషేకాలు, మహన్యాస ఏకాదశ పూర్వక రుద్రాభిషేకాలన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. ఇరవై ఏడును ఉపవాస దీక్ష కూడా ముగిస్తుంది. ఈ సమయంలో సినిమాలు చూసుకుంటూ అలా తిరుగుతూ కాదట, శివనామస్మరణ చేయండి, ఓం నమశివాయ అనే మంత్రాన్ని పారాయణం చేయండి, అనుగ్రహ వర్షాన్ని కురిపిస్తాడు. అన్ని చోట్ల చండీ హోమాలు జరుగుతాయి, అభిషేకాలు జరుగుతాయి, పాల్గొనండి వెళ్ళి చక్కగా. ఎంత పుణ్యం అంటే ఆ యొక్క బిల్వాష్టకం చేయండి. ఎన్ని అవకాశం ఉంటే ఒక శివ దర్శనానికి వెళ్ళండి, దేవాలయాలకు వెళ్ళండి, పది మందికి ఫ్రూట్స్ అంతా కూడా పంచండి, సేవలు చేయండి, మంచినీళ్ళు ఇవ్వండి, మంచి మంచి పనులు చేయండి. శివరాత్రి శివనామస్మరణతో అందరూ మారుమోగిపోవాలి. విజయోస్తు. శ్రీమాత్రే నమః. చాలామందికి మధ్యకాలంలో అన్ని ఛానల్స్లోనూ అన్ని పేపర్లోనూ ఈ కరుంగాలి మాల గురించి చెప్తున్నారు. కరుంగాలి మాల ఏంటి? ఇది వచ్చి జమ్మి వృక్షం అనమాట, జమ్మి చెట్టు. ఈ తొంభై సంవత్సరాల వరకు ఇది జమ్మి చెట్టుగా ఉంటుంది. ఆ బరువుకి ఆ చెట్టు కింద పడిపోతుంది. కానీ తొంభై సంవత్సరాల తర్వాత అది నిలబడిందంటే కరుంగాలిగా పరివర్తన చెంది నూట నలభై సంవత్సరాల తర్వాత ఈ యొక్క చెట్టు ఇలా ఉంటుంది. ఇది వేసుకోవడం వల్ల పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యవంతులుగా ఉంటారు, దిగ్విజయం పొందుతారు, ఐశ్వర్యవంతులుగా ఉంటారు. మీరు చూడండి, పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అందరూ దీన్ని వేసుకొని ఎందుకు ఇంత బాగున్నారు అని అంటే వాళ్ళు ఆ విజయాన్ని యొక్క రహస్యాన్ని తెలుసుకొని చేస్తున్నారు. ఎందుకు మనం కూడా చేయకూడదు? ఈ కరుంగాలి మాలను ధరించడం వల్ల ఆరోగ్యం ఫస్ట్, అన్ని చక్రాస్ యాక్టివేట్ అవుతుంది. ఫస్ట్ నర దృష్టి పోతుంది, ఏ విధమైనటువంటి ఆటంకాలున్నా తొలగుతాయి. ఐశ్వర్యానికి చిహ్నం లక్ష్మీదేవి యొక్క నివాసంగా చెప్పబడింది ఈ యొక్క కరుంగాలిమాల. ఈ కరుంగాలిమాల నూట ఎనిమిదిగా ఉంటుంది, యాభై నాలుగుగా ఉంటుంది, ఎన్ని రకాలుగా కావాలంటే కూడా అన్ని రకాలుగా ఉంటుంది. ఇది బ్రేస్లెట్ గాను, మాలగాను, లేదా కారులో పెట్టుకునే త్రిశూలంగాను, శూలంగాను, ఇంటిలో పెట్టుకునే పూజించదగ్గ త్రిశూలంగాను, శూలంగాను, కుబేర యంత్రంగాను, విగ్రహాలుగాను కరుంగాళిలో తయారైంది. దీన్ని అందరూ పొందాలనుకున్న వాళ్ళు పొందండి. నిజంగానే కలిలో ఇదొక వరప్రసాదం అని కూడా చెప్పచ్చు. దిగ్విజయం పొందండి. ఏదో ఒక దేవాలయం యొక్క వ్యక్తిగతమైనటువంటి ఇది కాదండి. ఇది ఇది ఎక్కడ పడితే అక్కడ తయారు చేస్తూ ఉంటుంది. వెస్టర్న్ ఘాట్స్లలో ఇది తయారవుతుంది. కాబట్టి చక్కగా మన యొక్క సంస్థ ద్వారా ల్యాబ్ టెస్ట్ చేసి నలభై ఎనిమిది రోజులు పూజ చేసి మీకు అందించడానికి సిద్ధంగా ఉంది. మా నంబర్కి మీరు కాంటాక్ట్ అయితే తప్పకుండా ఈ కరుంగాళిమాలను మీకు పోస్ట్ ద్వారా పంపిస్తాం, లేదా మీరే స్వయంగా వచ్చి కూడా తీసుకోవచ్చు. కరుంగాళిమాల కలియుగంలో ఒక ప్రత్యక్ష ప్రసాదం. విజయోస్తు. శ్రీమాత్రే నమః. స్వామియే శరణమయ్యప్ప. అందరికీ అయ్యప్ప స్వామి వారి యొక్క విశిష్టతలంతా కూడా మనం గత కొన్ని నెలలుగా చెప్పుకుంటూ వచ్చాం కదా. శబరిమలలో ఈ సంవత్సరం చాలా అద్భుతమైనటువంటి పూజలన్నీ కూడా జరిగింది. ఏ విధమైనటువంటి ఇబ్బంది కలగకుండా జరిగింది. మీ అందరికీ ఇది ఒక ఆహ్వానంగా పలుకుతున్నాం. తిరుపతికి దర్శనానికి వెళ్ళే ప్రతి ఒక్కళ్ళు కూడాను రైల్వే స్టేషన్ నుండి, బస్టాండ్ నుండి మూడు కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయం. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి దేవాలయం అండి. అయ్యప్ప స్వామి బ్రహ్మచారిగా శబరిమలలో ఉన్న అయ్యప్ప ఒక అవతారమే, కానీ అంతకుముందు ఉన్నటువంటి పదిహేడు అవతారాలను బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు రీసెర్చ్ చేసి రెండు వేల పదహారు నవంబర్ తొమ్మిది నాడు ప్రతిష్ఠ చేసి సమాజానికి అంకితం ఇచ్చారు. మాల వేసుకున్న ప్రతి భక్తులు లేదా ప్రతి భక్తులు కూడా ప్రపంచంలో చూడవలసినటువంటి ఒక అద్భుతమైనటువంటి క్షేత్రం. ఇరవై ఏడు దేవాలయాలు ఒకటే ప్రాంగణంలో ఉంటుంది, పద్దెనిమిది అవతారాలుగా.
రండి, దర్శనం చేసుకోండి. మరియు అతి త్వరలో అశ్విని పర్యంతం రేవతి అభిజిత్ నక్షత్రాలకు ఇరవై ఎనిమిది నక్షత్రాలకు ప్రపంచంలో ఎక్కడ లేదు, మన దేవాలయంలో ఆ నక్షత్ర దేవాలయాన్ని నిర్మించబోతున్నాం. ఏ నక్షత్రానికి ఆ నక్షత్రం ప్రదక్షిణం చేసుకోవచ్చు. అతి త్వరలో ఆ యొక్క ఫొటోస్తో సహా అవన్నీ కూడా మీకు పెట్టడం జరుగుతుంది. ఇరవై ఏడు ఇరవై ఎనిమిది దేవాలయాలుగా దాన్ని కట్టబోతున్నాం. ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉన్నటువంటి భగవద్బంధువులందరూ దేవాలయాన్ని దర్శనం చేసుకోండి. ఉదయం ఆరు నుంచి పదకొండు గంటల వరకు, సాయంత్రం ఐదు నుంచి ఎనిమిది గంటల వరకు ఈ యొక్క దర్శనం ఉంటుంది. జీవకోన అనే ఒక ప్రాంతంలో జీవలింగేశ్వర స్వామి సన్నిధానంలో మూడు వందల అరవై ఐదు రోజులు శివుని మీద నీళ్లు పడుతున్నటువంటి ప్రాంతం కాబట్టి దాన్ని జీవకోన అంటారు. అందులో ఈ యొక్క దేవాలయం ఉంటుంది. తప్పకుండా రండి, దర్శనం చేసుకోండి, స్వామివారి అనుగ్రహం పొందండి. జీవితంలో పుట్టినందుకు ఒక్కసారైనా శబరిమలకి వెళ్ళాలి అని అంటారు చూసారా, మనకు ఆ స్వామివారి అనుగ్రహం ఉంటేనే ఆ ప్రాంతంలో మనం అడుగు పెట్టగలం. శరణ శరణమయ్యప్ప. చంద్రమౌళి వెంకటేశ్వర శర్మ గురుస్వామి. కరుంగాళి మాల గురించి ఒక చిన్న యాడ్ ఆన్ అనమాట. ఈ మాల ఎవరు ధరించవచ్చు అని అంటే స్త్రీ పురుషులు ఎవరైనా కూడా ధరించవచ్చు. ఆడవాళ్ళు సిక్స్ ఎంఎం మాలగాను బ్రేస్లెట్ గాను వేసుకోవచ్చు. విద్యార్థులంతా కూడాను సిక్స్ ఎంఎం వేసుకోవచ్చు. మధ్య వయసు గల వాళ్ళందరూ కూడాను ఎయిట్ ఎంఎం మాల బ్రేస్లెట్ వేసుకోవచ్చు. ఈ యొక్క పూజ చేసేవాళ్ళు లేకపోతే కొంచెం వయసు మళ్ళిన వాళ్ళు ఉంటే టెన్ ఎంఎం మాల వేసుకోవచ్చు. ఇది ఆ వీడియోలో యాడ్ చేయండి ఒకటి. అండ్ యాజమాన్యానికి అండ్ ఎడిటర్స్ అందరికీ కూడా చెప్తున్నాను, ఈ యొక్క కరుంగాళి మాల మనం మన దేవాలయంలో ఒక నలభై ఎనిమిది రోజులు పూజ చేసి మనం అందిస్తున్నాం. ఇది షూట్లో కాదండి, ఇది యాజమాన్యం గుర్తింపు కోసం చెప్తున్నాను. మీరు ఈ కరుంగాళి మాలను మీరు మార్కెట్ చేసుకోవచ్చండి. మన దేవాలయం నుంచి మనం మీకు అందిస్తాము. మీ యొక్క ఆర్గనైజేషన్ కూడా ఒక ఫండ్ అనేది వస్తుంది. మీరు దాన్ని ప్రమోట్ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు చాలా ఛానల్స్ కొన్ని ఐటమ్స్ని ప్రమోట్ చేసుకుంటారు చూసారా, మీ ఛానల్ నుంచి ఈ కరుంగాళి మాలను మీరు ప్రమోట్ చేసుకోవచ్చు. మా సంస్థ ద్వారా మీకు దాని కాన్సెప్ట్ ఎలా ఉంటుంది, మీకు ఎలా వస్తుంది అమౌంట్ అనేది కూడా నేను మీకు చెప్పడం జరుగుతుంది. This is for personally yours, not for public.
గురుగారు, ఎటువంటి నియమాలు ఏమైనా ఉంటాయి గురుగారు?
శరణమయ్యప్ప. ఈ కరుంగాళి మాల ధరించడానికి నియమాలు ఏమైనా ఉంటే పడుకునేటప్పుడు ఇప్పేయాలి. ఈ మాల ధరించినప్పుడు నాన్ వెజ్ తినకూడదు. ఇది ఒకటి తప్ప వేరే ఏమీ లేదు. అద్భుతంగా వేసుకోవచ్చు.